అమరావతి గతంలో ప్రభుత్వంలో ఉన్నప్పుడు చంద్రబాబు నాయుడు ప్రారంభించినప్పుడు విపరీతమైన హైప్ ఉంది. ఆ హైప్లో అమరావతి గురించి అందరూ చాలా భ్రమకులు అయ్యారు. ఏ విషయం చెప్పినా కూడా చాలా అద్భుతంగా రిసీవ్ చేసుకున్నారు. ఇప్పుడు ఐదు సంవత్సరాలు గడిచిపోయిన తర్వాత జగన్మోహన్ రెడ్డి గవర్నమెంట్లో రైతులంతా ఎదురు చూసి ఎదురు చూసి దీనికి జగన్మోహన్ రెడ్డే కారణం అన్న భ్రమలో తిరిగి చంద్రబాబు నాయుడుకి వస్తే తనకు అద్భుతాలు జరుగుతాయని ఎదురు చూశారు. అలా కొంతకాలం గడిచింది. కానీ చంద్రబాబు నాయుడు అధికారంలోకి వచ్చినాకే వాళ్ళకి అసలు విషయం తెలిసింది. అమరావతికి సంబంధించి చాలా ఇబ్బందికరమైన పరిస్థితి ఉంది, దానికి నిధులు రావాలి, అది పెద్ద ఎత్తున ఈ అనుకున్నవన్నీ జరగటం అనేది అసాధ్యమైన విషయం కనుక అది ఇప్పుడు ఉన్న పరిస్థితుల్లో ఎలాగోలా బయటపడితే చాలు. ఇలాంటి పరిస్థితులన్నీ వాస్తవాలన్నీ కూడా ప్రజలకు తెలుస్తున్నాయి. దాంతో చంద్రబాబు నాయుడు, తెలుగుదేశం పార్టీ, కూటమి ప్రభుత్వం కూడా అమరావతికి సంబంధించిన వార్తల విషయంలో చాలా జాగ్రత్తగా ఉంటుంది. ఇప్పుడు రెండో విడత భూసేకరణకి వీళ్ళు సిద్ధమయ్యారు. సిద్ధమైనప్పుడు రైతులు గ్రామ సభల్లో ఎమ్మెల్యేల మీద, అధికారుల మీద తీవ్రమైన ఆగ్రహవేశాలతో ఎదురు తిరిగారు. అక్కడ స్థానికంగా ఉన్న తెలుగుదేశం పార్టీ మండల మండలానికి సంబంధించిన నాయకులు వీళ్ళంతా కూడా రైతుల తరఫునే నిలబడవలసి వచ్చింది. రైతుల యొక్క అభిప్రాయం వాళ్ళు తెలుసుకుని ఆ ప్రకారం వాళ్ళు నడుచుకోవాల్సి వచ్చింది. ఈ క్రమంలో జనసేన ఈ రెండో విడత భూసేకరణకి వ్యతిరేకమన్న వార్తలు బయటకు వచ్చాయి. అందులో కేబినెట్ మీటింగ్లోనే నాదెండ్ల మనోహరు, పవన్ కళ్యాణ్ రెండో విడత భూసేకరణ విషయంలో రైతులు వ్యతిరేకంగా ఉన్నారు అన్న మాట వాళ్ళు అన్నప్పుడు చంద్రబాబు నాయుడు ఎలాంటి స్పందన ఇవ్వలేదు. ఎందుకంటే అమరావతికి సంబంధించి ఏ నెగిటివ్ వార్త బయటికి రాకూడదు, దానివల్ల పెద్ద ఎత్తున అమరావతి యొక్క ఇది ముందుకు వెళ్ళదు అని చెప్పి చంద్రబాబు నాయుడు భావిస్తున్నారు కనుక ఆ విషయాలంతా అంతర్గతంగా చర్చించుకుందాం అన్న ధోరణితో ఆయన ఉన్నారు. ఇప్పుడు జనసేన ఇలాంటి అభిప్రాయం ఉందని చెప్పి ఇప్పుడు పబ్లిక్లోకి వచ్చింది. జనసేన రెండో విడత భూసేకరణకు ఎదురు తిరుగుతుంది అని, ఇష్టం లేదు అని. దానికి అనుకూలంగా చాలామంది సోషల్ మీడియాలో పోస్టులు పెట్టి పవన్ కళ్యాణ్కి అభినందనలు తెలియజేయడం అలాంటివన్నీ చేస్తున్నారు. అయినప్పటికీ కొంతమంది ప్రశ్న ఏంటంటే, పవన్ కళ్యాణ్ ఇంతకుముందులాగా తనకి రెండో విడత భూసేకరణ ఇష్టం లేనప్పుడు బయటకు వచ్చి చెప్పొచ్చు, రైతుల దగ్గరకు వచ్చి మాట్లాడొచ్చు, మా పబ్లిక్ మీటింగ్లో తన పార్టీ అభిప్రాయాన్ని బహిరంగ ప్రకటించవచ్చు కదా అని కొంతమంది అంటున్నారు. కానీ వాస్తవం ఏంటంటే కూటమి ప్రభుత్వం ఇప్పటికే జగన్మోహన్ రెడ్డికి సంబంధించి ఒత్తిడిని తీవ్రంగా ఎదుర్కొంటుంది. జగన్మోహన్ రెడ్డి ఆ పొదిలి, బంగారుపాళ్యం, ఆ రామగిరి వీటిల్లో విపరీతంగా జనాభా రావడంతో ప్రజల్లో ప్రభుత్వం పట్ల వ్యతిరేకత ఉందన్న ఒక అభిప్రాయం బాగా ప్రబలింది. దీనివల్ల ప్రధానంగా ఇప్పుడు దెబ్బ ఏమిటి, ఎలక్షన్స్ రాకపోయినప్పటికీ రేపు జగన్మోహన్ రెడ్డి వస్తే అమరావతి ఈ రూపంలో ఉంటుందా అన్న అనుమానం, సందేహం వచ్చింది. అంటే జగన్మోహన్ రెడ్డి తిరిగి వస్తాడు అన్న సందేహాలు బాగా స్ప్రెడ్ అయినాయి. వీళ్ళే పదే పదే ఆ భూతం తిరిగి మళ్ళీ వస్తుందని పెట్టుబడిదారులు అడుగుతున్నారు అని వీళ్ళే పదే పదే ప్రజలకు గుర్తు చేస్తున్నారు. సో ఈ అన్నిటి నీలి నీడల మధ్య అమరావతి ఉంది కనుక తిరిగి పవన్ కళ్యాణ్ లాంటి కూటమిలో ఉన్న వ్యక్తి బయటకు వచ్చి రెండో విడత భూసేకరణ లేదు అని పార్టీ పరంగా ప్రకటిస్తే చంద్రబాబు నాయుడు ఇబ్బంది ఇబ్బంది పడే అవకాశం ఉంది. కూటమి అవమానాల పాలవుతుంది. అమరావతి ఇప్పుడున్న పరిస్థితుల్లో ఒక్కడుగు కూడా ముందుకేయలేదు. ఇప్పుడున్న పరిస్థితుల్లో అమరావతికి నిధులు తీసుకురావడం అనేది తల ప్రాణం తోకకు వస్తుంది. అలాంటి క్రమంలో ఏదన్నా దానికి సంబంధించిన ఒక నెగిటివ్ వార్త గట్టిగా వచ్చిందంటే ఇక అస్సలు ముందుకు వెళ్ళలేని పరిస్థితి వస్తుంది. రియల్ ఎస్టేట్ వ్యాపారం కూడా బాగా పడిపోయింది. ఈ అన్నిటి కారణం వల్ల ప్రకృతి సహకరించట్లేదు, నిధులు లేవు, ఇటు ప్రభుత్వం మీద ప్రజలకు అంత విశ్వాసం లేదు. ఈ క్రమంలో ఆయన బయటకు వచ్చి ప్రకటించడు. కానీ అంతర్గతంగా వీళ్ళకి మధ్య చర్చ జరుగుతుంది. ఎట్టి పరిస్థితుల్లో రెండో విడత భూసేకరణ జరగదు. జరిగేంత పరిస్థితి వీళ్ళు ఏదన్నా తీసుకొస్తే గ్రామ గ్రామాల్లో ఉన్న వాళ్ళంతా కమిటీగా ఉండి ఏ వైసీపీ దగ్గరకు వెళితే కూటమి ప్రభుత్వం చాలా అవమానాల పాలవుతుంది. కనుక రెండో విడత భూసేకరణ విషయంలో జనసేన నాయకుడు బయటకు వచ్చి ప్రకటించినప్పటికీ రెండో విడత భూసేకరణ అయితే జరగదని ఖాయంగా చెప్తున్నారు.